నాతో పనిచేసే వారితో, నేను కలిసిన వారితో చాలా సందర్భాల్లో పిచ్చాపాటి మాట్లాడుతూ ఉంటాను. ఒక కారు ఎక్కినా, ట్యాక్సీ కారు ఎక్కినా, ఇలా లేదు ఏదన్నా షాపింగ్కి వెళ్ళినా జనంతో మాట్లాడడం నాకు అలవాటు. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడేటప్పుడు అసలు రకరకాల భావాలు ఎలా ఉన్నాయి, సమాజంలో ధోరణులు ఎలా ఉన్నాయి, సమాజంలో అభిప్రాయాలు ఎలా ఫామ్ అవుతున్నాయి అనేది ఒక రకమైన పరిశోధన. అది ఈరోజు వీడియోలు రికార్డ్ చేసే ముందు మా కెమెరామెన్తో మాట్లాడుతున్నాను. సో ఆయన అమలాపురం నేటివ్, హైదరాబాద్లో చాలా కాలంగా ఉంటున్నాడు, దశాబ్దాలుగా. సో ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నాకు ఆయన ఆర్గ్యుమెంటు చాలా ఆసక్తికరంగా అనిపించింది. సో నేను కారులో అమలాపురం పోతాను సార్ అన్నాడు. వాస్తవానికి ఆయనకున్న ఇన్కమ్ లెవెల్కు కార్ ఇది లగ్జరీ. కానీ ఆయన ఏమని ఆర్గ్యుమెంట్ అన్నాడు, సార్ నాకు కారే చీప్ అవుతుంది అమలాపురం పోయటానికి అని అన్నాడు. సో అమలాపురం పోయటానికి కారు ఎందుకు చీప్ అవుతుందయ్యా అని అన్నాడు. సార్ మేము ఫ్యామిలీ ఐదుగురం పోతాం సార్, పన్నెండు వందల రూపాయలు బస్సు అయితే సో ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది బస్సు అయితే, నా కారులో అంతకన్నా చీప్ అవుతుంది అని అంటున్నాడు. సో అది ఎలా ఆర్గ్యూ చేసినా నాకు చీప్ కనుకనే పోతా సార్ అన్నాడు. నేను ఒక కామన్ సెన్స్ క్వశ్చన్ అడిగిన, బస్సు కన్నా కారే చీప్ అయితే ఆర్టీసీ వాళ్ళు బస్సులు క్లోజ్ చేసి కార్లు ఇంట్రడ్యూస్ చేస్తారు కదా, మరి కారే చీప్ కదా ఆర్టీసీకి కూడా, ఆర్టీసీకి అంత కాస్ట్లీ బస్సు ఎందుకు కొనాలి? ఓ బస్సు చాలా కాస్ట్లీ అవుతుంది, కారు ఏమో కంపారిటివ్లీ చీప్ అవుతుంది. మరి ఏంటి ఇక్కడ లెక్క లెక్క ఎక్కడ తప్పుతున్నాడు? కెమెరామెన్ తప్పుతున్నాడా, నాగేశ్వర్ తప్పుతున్నాడా? అంటే కెమెరామెన్ ఏం లెక్కేస్తున్నాడు, ఫ్యూయల్ ఛార్జ్ మాత్రమే లెక్కేస్తున్నాడు. ఇక్కడ నుంచి కారు పోయేటానికి అయ్యే ఫ్యూయల్ ఛార్జ్ లెక్కేస్తున్నాడు. కానీ ఆయన లెక్క ఏంది ఏంటంటే, ఆయన కారు కొన్నప్పుడు నెలకు ఒక ఎన్ని కిలో ఎన్ని ఎన్ని ట్రిప్పులు వెళ్తున్నాడు, ఆ ఓవరాల్ కాస్ట్ ఎంత అనేది చూడాలి. ఇప్పుడు నువ్వు ఒక ఉదాహరణకు ఎనిమిది లక్షల ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి కారు కొన్నాడు అనుకుందాం, నాలుగు లక్షల కిలోమీటర్లు కార్ లైఫ్ అనుకుందాం. సో ఆటోమేటిక్గా కిలోమీటర్కు టూ రూపీస్ ఖర్చు అయినట్టే కదా. అది అమలాపురం పోయడానికి ఆ లెక్క ఆయన వేస్తలేడు, అమలాపురం పోయేటప్పుడు అయ్యే ఫ్యూయల్ కాస్ట్ వేస్తున్నాడు. కానీ ఆ కారే లేకపోతే అమలాపురం పోడు కదా. So two rupees per kilometre life అవుతుంది. తర్వాత ఎనిమిది లక్షలు బ్యాంక్ ఇంట్రెస్ట్ చూసుకున్న ఒక పదివేల రూపాయలు అవుతుంది. సో అతను నెలలో ఒక రెండు వేల కిలోమీటర్లు తిరిగింది అనుకుందాం కారులో. సో ఆటోమేటిక్గా the capital interest cost ఐదు రూపాయలు అవుతుంది కిలోమీటర్కు, ఫైవ్ ప్లస్ టూ సెవెన్. ఒక యాభై వేల కిలోమీటర్లు తిరిగాక టైర్లు మార్చాడు అనుకుందాం. అంటే టైర్లు మార్చడానికి రఫ్లీ ఒక నలభై వేల రూపాయలు అయింది అనుకుందాం. ఇలా అది కూడా ఎంత అవుతుంది? ఎనభై రూపాయలు, ఎనభై ఎయిటీ పైసా అవుతుంది. అంటే five rupees capital cost, two rupees life time cost, సెవెన్కు plus ఇది ఎయిటీ పైసా ఆడు కావాలంటే వన్ రూపీ అనుకుందాం, అప్రాక్సిమేట్ ఎయిట్ రూపీస్ అయిపోయిందా? తర్వాత ప్రతి నెల మెయింటెనెన్స్ ఉంటుంది, సర్వీసింగు, అలాగే ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇవన్నీ కలిపితే ఇదో రెండు రూపాయలు అవుతుంది. అంటే ఎయిట్ ప్లస్ టూ టెన్, అంటే కిలోమీటర్కు పది రూపాయలు ఇదే అవుతుంది. మరి మిగతా ఫ్యూయల్ కాస్ట్ ఒకటే లెక్కేసుకొని ఇవన్నీ ఏవి లెక్క కాదని అనుకుంటే మరి ఏ రకంగా లెక్క అవుతుంది? ఇలా ఎందుకు లెక్కలేస్తారు మనుషులు అని ఒక ఆలోచన వచ్చింది. ఈ లెక్క వేయటానికి కారణం లెక్కలు రాక, అవగాహన లేక, ఏమీ తెలియక అని నేను అనుకోను. అది కొద్ది మందిలో ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ కారు నడిపే సామ తెలివితేటలున్న వ్యక్తికి ఈ మేరకు ఆలోచించే జ్ఞానం ఉండదు, విచక్షణ ఉండదు అని అనుకోను. కానీ మరి అలా ఎందుకు చేస్తారు మనుషులు? ఇలాగే కాదు, మీరు ఏదైనా కొనేటప్పుడు కా ఏదైనా సందర్భంలో కూడా మనుషులు ఇలాగే ఆలోచిస్తాం. దీన్నే సైకాలజీలో కన్ఫర్మేషన్ బయాస్ అంటారు. ఈ కన్ఫర్మేషన్ బయాస్ ఏంటంటే తనకున్న అభిప్రాయాల్ని, ఆలోచనలని కన్ఫర్మ్ చేసే రీతిలో బయాస్ని చూపెడతాడు. దేంట్లో బయాస్ని చూపెడతాడు? Bias in searching information, bias in interpretation of information, bias in retention of information. So మూడు రకాల బయాస్ చూపెడతాడు. అంటే తన అభిప్రాయాలు, తన విలువలు, తన నిర్ణయాలు, తన ఆలోచనలు సరైనవి అని చెప్పే సమాచారం కొరకు వెతుకుతుంటాడు మనిషి. తన ఆ దొరికిన సమాచారాన్ని కూడా తనదే కరెక్టు అని సమర్థించుకోవడానికి ఉపయోగపడేలా విశ్లేషిస్తాడు, అలాగే గుర్తుంచుకుంటాడు. కమ్యూనికేషన్ థియరీలో దీన్ని selective exposure, selective perception and selective retention అంటారు. ఇది కేవలం ఒక వస్తువు కొనడమే కాదు, ఇది చాలా నిర్ణయాల్లో ఈ పని చేస్తూ ఉంటాడు. చాలా నిర్ణయాలు, ప్రతి మనిషి ప్రతి నిర్ణయంలో ఈ పని చేస్తుంటాడు. ఉదాహరణకు ఒక పెళ్లి సంబంధం బాగా నచ్చింది, మంచి ఉద్యోగం ఉంది, కానీ ఫ్యామిలీ బాగా అంత గొప్పగా ఉండదు, చాలా తల్లిదండ్రులకు పిల్ల పిల్లవాడికి సంబంధాలు సరిగా ఉండవు అని తెలిసిందనుకోండి. నీకు ఆ అబ్బాయి బాగా నచ్చాడు, ఏమని అరుగు చేస్తావు? ఆ తల్లిదండ్రులు ఉంటున్నారా, ఎప్పుడోసారి కదా, అత్త గయ్యాలైతే ఏమవుతుంది, నా బిడ్డ ఎప్పటికి పోతుందా, పోయినప్పుడు వారం రోజులు ఏమవుతుంది అని ఆలోచిస్తాడు. లేదు తనకు ఆ సంబంధం నచ్చలేదనుకోండి, పిల్లవాడు ఎంత మంచి ఉద్యోగం చేస్తుంది, కుటుంబం బాగుండాలి కదా, కుటుంబం బాగుండకపోతే జీవితం అంతా కష్టమే కదా అని ఇంటర్ప్రిట్ చేస్తాడు. సమాచారం ఒక్కటే, పిల్లవాడు మంచివాడే కానీ తల్లిదండ్రులతో మంచి సంబంధాలు లేవని తెలిసింది.
దీన్ని తన నిర్ణయాన్ని సమర్థించుకోవడానికి రెండు రకాలుగా విశ్లేషిస్తాడు. సో మనకు ఒక అనారోగ్యకరమైన ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, ఏం ఉదాహరణకు మీకు స్మోకింగ్ అలవాటు ఉందనుకోండి, అది రైటు అని మీరు డిఫెండ్ నమ్మడానికి ఏం చేస్తారు? ఏంటి, కార్డియాలజిస్టులు కూడా పొగ తాగడం లేదా, సిగరెట్లు తాగిన వారికి అందరికీ హార్ట్ అటాక్లు వస్తలేవా అని అర్గ్యూ చేస్తాడు. సో అంతే, ఎప్పుడు కూడా మనిషి తన అభిప్రాయాన్ని, తన నిర్ణయాన్ని సమర్థించుకోవటానికి నిరంతరం ప్రయత్నిస్తాడు. ఇది ప్రతి మనిషిలోనూ ఈ కన్ఫర్మేషన్ బయాస్ ఉంటుంది. ఈవెన్ రాజకీయ అభిప్రాయాలు కూడా అలాగే. తనకు ఒక రాజకీయ అభిప్రాయం ఉంది అనుకుందాం, ఫలానా పార్టీ కరెక్టు అని అనుకుంటే ఏం చేస్తాడు? ఆ పార్టీనే కరెక్టు అనే సమాచారం కొరకు వెతుకుతూ ఉంటాడు. ఏ సమాచారం దొరికినా ఆ పార్టీయే కరెక్టు అని ఇంటర్ప్రిట్ చేస్తాడు. ఏ సమాచారమైనా ఆ పార్టీదే కరెక్ట్ అన్న సమాచారమే గుర్తుంచుకుంటాడు. తాను నచ్చిన పార్టీ తప్పులు చేసినా గుర్తుంచుకోడు. ఇప్పుడు డిజిటల్ మీడియా యుగంలో ఈ కన్ఫర్మేషన్ బయాస్ రెయిన్ఫోర్స్ అవుతుంది. ఎందుకంటే అల్గరిథమ్స్ ఎలా పనిచేస్తాయి, మనిషి దేన్ని చూస్తున్నాడు అన్నది కారణం బట్టి చూపెడుతూ ఉంటాడు. ఫలానా పార్టీ అనుకూలమైన వార్తలు చూస్తున్నాడు అనుకోండి, అల్గరిథం ఏం చేస్తుంది, ఇంకో ఇతను ఫలానా పార్టీ అనుకూలుడు, ఇతనికి ఈ రకమైనటువంటి సమాచారం ఇస్తేనే నా దగ్గరే ఉండిపోతాడని ఒక ఫేస్బుక్, ఒక యూట్యూబు, ఒక వెబ్సైట్లు అనుకుంటాయి. ఎందుకంటే అది వెనకాల అల్గరిథమ్స్ అలా పనిచేస్తాయి. అంటే కన్ఫర్మేషన్ బయాస్కు స్ట్రెంగ్తన్ చేసేలా ఈ ఈ అల్గరిథం పనిచేస్తాయి. నేను ఒక అభిప్రాయంతో ఉన్నాను, ఆ అభిప్రాయానికి అనుకూలమైన సమాచారాన్ని వెతుకుతూ ఉంటాను. నాకు అల్గరిథం చూపెట్టవు దానికి వ్యతిరేకమైన అభిప్రాయాన్ని. ఎందుకంటే నాలో క్రిటికల్ థింకింగ్ పెంచడం అల్గరిథంలో పని కాదు. అల్గరిథంలో పని ఏంటి? తన వ్యూస్ పెంచుకోవడం, తన రీడర్షిప్ పెంచుకోవడం, దాని పని. అందువల్ల డిజిటల్ యుగంలో ఏమవుతుందంటే ఈ కన్ఫర్మేషన్ బయాస్లు మరింతగా బలపడి క్రిటికల్ థింకింగ్ను చంపేస్తుంది. అందుకే మీరు గమనించండి, భయంకరమైన బిలీఫ్ ఉంటుంది, ఫలానా పార్టీ కరెక్ట్. ఎందుకు కరెక్ట్? నాకు అదంతా తెలియదు, నాకేం డేటా లేదు నా దగ్గర, నా దగ్గర లెక్కలు లేదు, నాకు సమాచారం తెలియదు, కానీ అది మంచిది అని అంటాడు. ఎందుకు మంచిదో చెప్పాడు, అంతే, నాకు మంచిది అంతే అని చెప్తాడు. సో ఆ రకమైనటువంటి కన్ఫర్మేషన్ బయాస్ అనుక్షణము ఉంటుంది. దానివల్ల నష్టం ఎవరికి? మనకే. ఎందుకంటే మనలో ఉన్న తప్పుల్ని, మనలో ఉన్న లోపాల్ని, మనలో ఉన్న బలహీనతల్ని నిరంతరం సమర్థించుకుంటూనే ఉంటాడు. సో నియం నిరంతరం సమర్థించుకునేలా ఇంటర్ప్రిటేషన్ చేస్తూ ఉంటారు చాలా ఆసక్తిగా. సో ఇలా ఒక వ్యక్తితో నేను మాట్లాడుతున్నాను. ఆ వ్యక్తి నచ్చిన వ్యక్తి గురించి నచ్చని వ్యక్తి గురించి ఈ రకంగా చెప్తున్నారు. నచ్చని వ్యక్తి గురించి ఏం చెప్పారంటే, వాడు అవుట్ సైడ్ ఫుడ్ తింటాడు, పొద్దున్న లేస్తే బయటనే తింటాడు అన్నాడు. నేను వెంటనే ఆ వ్యక్తికి తెలిసిన మరో వ్యక్తి గురించి ప్రస్తావించాను. ఫలానా వాడు కూడా బయట ఫుడ్ తింటాడు కదా, నువ్వు ఇతన్ని అంటున్నావు, అతను అంటలేవేంటి అని అన్నాడు. అతను తినడు, కావాలంటే ప్యాక్ చేసుకుని ఇంటికి వస్తాడు అన్నాడు. నేను నేను నవ్వి, అక్కడ తినడమే మంచిది కదా, ఇప్పుడు ఏదో బయట రోడ్ రోడ్డు మీద తినడమే కనీసం వేడివేడిగా ఉన్నప్పుడు తింటున్నాడు, అది ప్యాక్ చేసుకుని ఇంటికి వచ్చి తింటే ఇంకా నష్టం కదా అన్నాడు. కానీ అక్కడ కన్ఫర్మేషన్ బయాస్ ఎలా పనిచేసింది? తన నచ్చిన వ్యక్తి నచ్చని వ్యక్తి ఇద్దరూ అవుట్ సైడ్ ఫుడ్ తింటున్నారు, ఇద్దరిది తప్పని చెప్పాలి. కానీ ఆ క్రిటికల్ థింకింగ్ ఉండదు. ఉండక ఏం చేస్తారు, తనకు నచ్చిన వ్యక్తేమో ఆ వేడి ఆ పదార్థాన్ని ఫుడ్ ఐటమ్ను ప్యాక్ చేసుకొచ్చి ఇంట్లో తింటే అది రైట్ అంటారు. అది ఇంకా దారుణం. కనీసం ఆ వేడి వేడి తింటున్నా కాస్తంత హెల్తీగా ఉంటుంది. కానీ ఎందుకు అలా మాట్లాడతారు? Confirmation bias. తనకు నచ్చిన వ్యక్తి చేస్తే అది బాగుంటుంది, నచ్చని వ్యక్తి చేస్తే బాగుండదు. మీరు గమనించండి, చాలా ఇళ్లల్లో, నా అనుభవం కాదు కానీ చాలా ఇళ్లల్లో మీకు కనబడుతుంది, ఈవెన్ వ్యక్తిగత అనుభవాల్లో కూడా కనబడుతుంది. ఓ తల్లి బిడ్డ కొడుకు బిడ్డ పెళ్ళైన అప్పుడు ఇంటికి పోతుంది, అల్లుడు బిడ్డకు సహకరిస్తుంటాడు, కూరగాయలు కట్ చేస్తుంటాడు, రకరకాలుగా సహకరిస్తుంటాడు. ఇంటికి వచ్చి ఏం చెప్తుంది కొడుకుతోని, బావా మీ బావ చాలా మంచోడురా, ఎంత బుద్ధిమంతుడోరా, పాపం ఆయన ఎంత బిజీగా ఉండని మళ్ళీ వచ్చి మీ మీ అక్కకు లేదా మీ చెల్లెకు కూరగాయలు కట్ చేసి ఇస్తుంటాడు, ఫుడ్లో అన్నం వండడంలో సహాయం చేస్తుంటాడు, ఎంత మంచోడ్రా అంటది. కానీ అదే తల్లి కొడుకింట్లో నాలుగు రోజులు ఉన్న తర్వాత కొడుకు కోడలకు సహకరిస్తుంటే వెళ్ళి ఏం చెప్తుంది తన ఫ్రెండ్స్కు, ఆ కొడుకు పాపం వాడు పొద్దుస్తమానం, వాడికి ఆఫీస్ డ్యూటీ, బోలెడు పనులు, వానికి మీటింగులు, రకరకాల పనులు ఉంటాయి, అయినా మళ్ళీ నా కోడలకు సహాయం చేయాల్సిందే ఇంటి పనిలో అంటాడు. మరి ఒకే తల్లి కదా, తల్లి అత్తగా ఉన్న రోల్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచిస్తుంది, తల్లిగా ఉన్నప్పుడు ఇంకో రకంగా ఆలోచిస్తుంది. ఇది హ్యూమన్ నేచర్. మీరు బస్ కొరకు వెయిట్ చేస్తుంటారు, ఒక ఒక బస్ స్టాప్ దగ్గర బాగా రష్తో బస్సు పోతుంటుంది, ఆపలేదనుకోండి తిట్టుకుంటా డ్రైవర్ను, ఏమవుతుంది ఆ రష్లో నా అందరితో పాటు నేను అంటాం. కానీ ఒక్కసారి ఎక్కినాక నెక్స్ట్ స్టాప్లో ఆపితే ఏమైనా డ్రైవర్ నెత్తి మీద ఎక్కించుకుంటావా, ప్రతి స్టాప్లో ఆపుతూ ఉంటాడు. సేమ్ మనిషి మని ఒకే మనిషి ఒకే సిచ్యువేషన్కి రెండు రకాలుగా రియాక్ట్ అవుతాడు. మనం బస్సులో నిలబడి ఉంటాం, ఇద్దరు కూర్చొని ఉంటారు, కొద్దిగా జరగరాదయ్యా ముగ్గురం కూర్చుందాం చాలాసేపు నిలబడి అంటాం. ఒకసారి మనకు సీట్ వచ్చినాక ఇద్దరు ఇద్దరుగా సరిపోతులేదా, నువ్వేడొచ్చి కూర్చుంటావు అంటాడు. ఇది హ్యూమన్ సైకాలజీలో ఉండే లక్షణం. ఇది మరి ఎలా తప్పించుకోవాలి? కోరిక బలమైన కొద్దీ ఈ కన్ఫర్మేషన్ బయాస్ పెరుగుతూ ఉంటుంది. మీ కోరిక ఎంత బలంగా ఉంటే, మీ డిజైర్, మీ మీ అఫినిటీ, మీ అనుకూలత అది ఎంత బలంగా ఉంటే ఈ కన్ఫర్మేషన్ బయాస్ అంత బలంగా పెరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ ద్వారా, ట్రైనింగ్ ద్వారా, క్రిటికల్ థింకింగ్ ద్వారా ఈ బయాస్ అధిగమించాలి. లేకపోతే ఏమైతుందంటే ఈ బయాస్తో ఎదుటి వాళ్ళని కూడా చూస్తారు. ఇప్పుడు నేను గమనిస్తున్న కింద కామెంట్స్, వారు ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉంటారు. ఆ పార్టీని మనం సమర్థిస్తేనే మనం న్యూట్రల్, లేకపోతే మనం మన మన నాదే నాదే తప్పు. ఇంకో పార్టీ అలాగే ఆలోచిస్తుండే. అంటే మనుషులు ఆ రెండు పార్టీల మధ్యలోనే ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక ఎగ్జాంపుల్ మీకు. ఆ రెండు పార్టీలకు అనుకూలంగానే ఉండాలి ఏదో ఒకదానికి, లేకపోతే నువ్వు అసలు మనిషివే కాదు. సో లేకపోతే నువ్వు తటస్థునివే కాదు, నువ్వు ఆబ్జెక్టివ్నే కాదు. అంటే నిరంతరం ఒక పార్టీని సమర్థిస్తేనే నువ్వు గొప్పవని, లేకపోతే వెంటనే వ్యతిరేకత. కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న బయాస్. వారు ఏదో ఒక పార్టీకి అనుకూలంగా ఉంటాడు, ఎదుటివాడు ఏం మాట్లాడినా తన బయాస్తో చూస్తాడు. కానీ ఎదుటివాడు బయాస్ లేకుండా మాట్లాడుతున్నాడని ఆలోచించడు, తన బయాస్తో చూసి ఎదుటివాడు బయాస్ అని అనుకుంటాడు. అందుకే వచ్చిన సామెత, పచ్చ కామర్ల వానికి ప్రపంచమంతా పచ్చగానే కనబడుతుంది అని. పచ్చగానే కనబడుతుంది, పచ్చగానే చూడాలనుకుంటాడు, ఎలా చూసినా పచ్చగానే ఉందని భావిస్తాడు. అందువల్ల ఈ కన్ఫర్మేషన్ బయాస్ నుంచి బయటపడాలంటే మనలో క్రిటికల్ థింకింగ్ డెవలప్ కావాలి. ఆ క్రిటికల్ థింకింగ్ డెవలప్ అయినప్పుడు మనం రైట్ డిసిషన్ తీసుకుంటాం, రైట్గా ఆలోచిస్తాం, రైట్గా ఇంటర్ప్రిట్ చేస్తాం, జీవితంలో బాగుపడతాం.